ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఇది. ఇక గంగొడ్డునే ఉన్నది. హాయ్ అండి, నేను సైకిల్ స్వామి ఆశ్రమం నుండి కేదారేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాను. ఇదేదో గృహలా ఉందండి కాశీలోనే. ఎందుకని మంచిదని ఒకసారి వెళ్తే బాగుంటుందని ఏమో అని వెళ్తున్నాను. నాకు ఈ గృహ గురించి తెలియదు. ఎంట్రన్స్లో బోర్డు ఉంటే ఏంటా అనేసి వచ్చేస్తాను. సరే వెళ్ళి చూస్తే బా ఏమవుతుందని చూస్తున్నాను. మనం ఇలా ఘాట్ రోడ్డుకి వచ్చాము.
पाकिट जब मंगते ना तो काम करी।
ఓకే, ఆహా, ఈ ఘాట్ రోడ్డు షార్ట్ కట్ ఉందండి ఇక్కడ. ఇది కేదార్ ఘాట్ అండి. ఇందులో నీరు లేదు.
ఈ కేదారేశ్వర స్వామి టెంపుల్ ఆంధ్ర ఆశ్రమానికి దగ్గరగా ఉంటుందండి. ఆంధ్ర ఆశ్రమం నుండి మానస సరోవరం ఘాటు ఎదురుగా ఉంటుంది. ఆ ఘాటు నుండి డైరెక్ట్గా కేదార్నాథ్ ఘాటుకు రావచ్చు.
టెంపుల్ అండి ఇది. ఇది ఎంట్రన్స్ భాగం. ఇది ఎంట్రన్స్ భాగం కేదారేశ్వర స్వామి టెంపుల్. ఈ గుళ్ళోకి వెళ్తున్నాం. ఇది కేదారేశ్వర స్వామి ఎంట్రన్స్ భాగం.
ఇదిగోండి, ఇది కేదార్ ఘాటు. ఇక్కడ ప్రతి చోట శివలింగాలు ఉంటాయి. ఇది కేదారేశ్వర స్వామి టెంపుల్. మహాదేవ్ మహాదేవ్ శంభో శంకర్ మహాదేవ్ హర హర.
ఈ ఘాట్ రోడ్ మెట్ల మార్గం కాకుండా ఆంధ్ర ఆశ్రమం నుండి కేదారేశ్వర స్వామి టెంపుల్కి నేరుగా దారి ఉందండి, తెలుసుకోగలరు.
ఎంత బాగుందో. ఇక్కడ డ్రెస్సులు మార్చుకోవడానికి రూమ్స్ కూడా అవైలబిలిటీగా ఉన్నాయి. ఇక్కడ స్విమ్మింగ్ చేస్తున్నారు చూడండి. బా, చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఈ గంగా బోట్ షికార్ చేద్దాం అనుకున్నాను. సింగిల్ పర్సన్ ఫైవ్ హండ్రెడ్ అడుగుతున్నారు, కానీ ఎక్కువ రేట్ అడుగుతున్నారు. నేను సింగిల్ పర్సన్ అనేసి రెండు వందలు ఇస్తానన్నాను, త్రీ మూడు వందలు ఇమ్మన్నారు. కానీ రెండు వందలు కూడా ఎక్కించుకుంటారు. ఇంకా రెండు వందల కంటే తక్కువగా ఎక్కించుకుంటారు. మనిషికి ఈచ్ ఎక్కువ మంది ఉంటే ఈచ్ వన్ పర్సన్కి వన్ ఫిఫ్టీ వన్ హండ్రెడ్లో తేలిపోద్ది. కానీ ఇక్కడ బార్గింగ్ గట్టిగా ఉంది. భక్తులు గమనించుకుని ఈ యొక్క బోట్ షికారు చేస్తారని అనుకుంటున్నాను. అదిగోండి, గంగా అవతలకి వెళ్ళి ఎక్కువ మంది స్నానాలు చేస్తారు. ఎందుకంటే ఇక్కడ పిండ ప్రదానాలు గట్రా ఈ ఇటు సైడ్ భాగం జరుగుతుంది కాబట్టి ఎక్కువగా గంగావతలకి వెళ్ళి స్నానాలు చేస్తారు. ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఇది. ఇక గంగ ఒడ్డున ఉన్నానండి నేను. గంగా
ఈ కేదారేశ్వర స్వామి ఘాట్ పక్కనే లలిత ఘాట్, హరిశ్చంద్ర ఘాట్ ఉంటుందండి. ఈ కేదారేశ్వర టెంపుల్కి మన ఆంధ్రాశ్రమం దగ్గరగా ఉంటుంది. నా కేదారేశ్వర స్వామి దర్శనం పూర్తి అయిపోయిందండి. నేను నా ఆశ్రమానికి, సైకిల్ స్వామి ఆశ్రమం బయలుదేరే దారిలోనే ఇక్కడ కూరగాయల మార్కెట్ ఉంటే ఈ యొక్క వీడియోలో అప్లోడ్ చేయడం జరిగింది. చూడండి, ఈ కాశీ గల్లీలో కూర కూరగాయల మార్కెట్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి. మరిన్ని వీడియోలు మీకు తప్పకుండా అందుతాయి. బాయ్.